The only wise God. తండ్రిని గూర్చి అద్వితీయ జ్ఞానవంతుడు, అద్వితీయ సర్వజ్ఞుడు అని ఉంది. The only wise God be glory for ever through Jesus Christ. Amen. తండ్రి అయిన దేవుని గురించి ఈ విధంగా రోమీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంది. రోమపత్రిక పదహారో అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాలు మనం చదువుతున్నప్పుడు, సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మల్ని స్థిరపరచుటకు శక్తివంతుడును అద్వితీయ జ్ఞానవంతుడునైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. ఆమేన్. అన్యజనులు విశ్వాసమునకు విధేయులవుతారు అనే విషయం అనాది నుండి రహస్యముగా ఉంచబడి ప్రత్యక్షపరచబడింది. నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా తెలపబడినప్పటికీ మర్మముగానే ఉంది. యేసుక్రీస్తునందు ఆ విషయాలన్నీ నెరవేరాయి. అన్యులు రక్షింపబడ్డారు అనే విషయాన్ని పౌలు గుర్తించిన వాడే దేవుని యొక్క జ్ఞానాన్ని ఈ విధంగా పొగుడుతున్నాడు. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము. How great are God's riches and wisdom and knowledge. దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యం ఎంతో గంభీరము. ఆయన తీర్పులు శోధింపనెంతో నశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. ప్రభు మనసును ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? కాబట్టి దేవుడు అన్యులను క్రీస్తునందు విధేయులుగా, క్రీస్తునందు పిల్లలుగా స్వీకరిస్తారు అనేది దేవుని యొక్క నిర్ణయం. దేవుడు అనాది నుండి రహస్యముగా ఉంచబడిన అనేకమైన విషయాలను దినముల అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడారు. యెషయా ప్రవక్త దేవుని గురించి ఏమంటున్నారో మనం చూసినట్లయితే, ఆయన జ్ఞానమును శోధించట అసాధ్యము. No one can measure, no one can measure, no one can measure the depths of his understanding. ఆయన జ్ఞానమును శోధించట అసాధ్యము. కీర్తనాకారుడు అంటున్నాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కీర్తన గ్రంథం నూట నలభై ఏడో కీర్తన ఒకటి నుండి ఆరు వచనాలు మనం చదువుతున్నప్పుడు, నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించున్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. మన ప్రభు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు.
సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం, యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు. సామెతలు రెండు ఆరు, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. యాకోబు అంటున్నాడు, జ్ఞానము కొదువుగా ఉంటే దేవునిని అడగవలెను. యాకోబు ఒకటి ఐదు, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ధారాళంగా జ్ఞానాన్ని దయచేవాడు. నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఎనిమిదవ వచనం మనం చదువుతున్నప్పుడు, నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానం అవి నాకు కలుగుజేయుచున్నవి. నీ ఆజ్ఞలు శత్రువులకు మించిన జ్ఞానాన్ని నాకు అనుగ్రహిస్తున్నాయి అంటున్నాడు. సొలొమోనుకు దేవుడు జ్ఞానం ఇచ్చారు. రాజులు సొలొమోనుకు దేవుడు జ్ఞానం ఇచ్చారు. రాజులు మొదటి గ్రంథం మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఎంత గొప్పదైన జనమునకు న్యాయం తీర్చగలవాడెవడు? కాబట్టి మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడునైన నాకు వివేకం గల హృదయము దయచేయము. మత్తయి సువార్తలో యేసుప్రభు వారు అంటున్నారు, సమస్తమును నా తండ్రి చేత, జ్ఞానము శక్తి ఏవైనా సరే సమస్తము నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. మత్తయి పదకొండు ఇరవై ఏడు. యోహాను సువార్తలో ఈ విధంగా ఉంది, తాను చేయు వాటి నెలను ఆయన కంటే తన కుమారునికి తండ్రి అగుపరుచుచున్నాడు. యోహాను ఐదు ఇరవై యోహాను సువార్త ఐదు ఇరవై, తండ్రి తన కుమారుని ప్రేమించుచు తాను చేయు వాటి నెలను అగుపరుచుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు నా అంతట నేనే ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులు మాట్లాడుచున్నాననియు మీరు గ్రహించెదరు. యేసుక్రీస్తు వారికి తండ్రి ఏమి చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయాల్ని అగపరుస్తున్నారని, తండ్రి నేర్పినట్లుగా కుమారుడు మాట్లాడుతున్నారని మనం గ్రహిస్తున్నాం. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. సమస్తము నా తండ్రిది. నా తండ్రి నాకు తన జ్ఞానమును శక్తిని ఇచ్చి తన ప్రణాళికను నెరవేర్చుకుంటున్నారు, తన రక్షణ ప్రణాళికను నెరవేర్చుకుంటున్నారని కుమారుడు చెప్తున్నారు. పాత నిబంధన ప్రవక్తలు కానీ, పాత నిబంధన దైవజనులు కానీ, విశ్వాసులు కానీ అద్వితీయ జ్ఞానవంతుడైన యెహోవా అనే విషయం పాత నిబంధనలు అందరికీ స్పష్టంగా తెలుసు. క్రొత్త నిబంధనలో కూడా అద్వితీయ జ్ఞానవంతుడు తండ్రి అని పౌలు చెప్పారు, యాకోబు చెప్పాడు, అలానే యేసు ప్రభువారు కూడా చెప్పారు. అనాదిలో తండ్రి తీసుకున్న నిర్ణయాలను అనుసరించి దేవుడు అనేకమైన కార్యక్రమాలు తన కుమారుని ద్వారా జరిగించుకున్నారు. తన కుమారునికి జ్ఞానమిచ్చి ఆయనకు ఎప్పుడు ఏ విధంగా ఏమి చేయాలి అనేది తన కుమారునికి తెలియజేస్తూ, ఆయనకు అగ్గుపరుస్తూ, ఆయనకు నేర్పిస్తూ తండ్రి తన కార్యక్రమాలను తన కుమారుని ద్వారా జరిగించుకున్నారు.